గత ఏడాది రన్నరప్ Sunrisers Hyderabad ఈ ఏడాది ఐపీఎల్ నుంచి నిష్క్రమించింది. సోమవారం ఢిల్లీ క్యాపిటల్స్తో జరిగిన మ్యాచ్ రద్దు కావడంతో ఇరు జట్లకు ఒక్కో పాయింట్ చొప్పున కేటాయించారు.
వీడియోను చూసే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోను లైక్ చేసి మీ సపోర్ట్ని తెలియజేయండి. మొదటిసారి మన ఛానల్ను చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్ చేసుకోండి.
దీంతో ఏడు పాయింట్లతో నిలిచిన ఎస్ఆర్హెచ్ టోర్నీలో ముందడుగు వేసే అవకాశాన్ని కోల్పోయింది. టోర్నీలో ఇంకా మూడు మ్యాచ్లు ఉన్నప్పటికీ అవి గెలిచిన పదమూడు పాయింట్లకే పరిమితం అవుతుంది. కాబట్టి ఈ సీజన్లో ఆరెంజ్ ఆర్మీ ప్రస్థానం ముగిసినట్లే. రాబోయే మూడు మ్యాచ్లను కేవలం పరువు కోసం ఆడనుంది. ఇక హైదరాబాద్లో ఉప్పల్ స్టేడియంలో జరిగిన మ్యాచ్లో టాస్ వాడి ఫస్ట్ బ్యాటింగ్ చేసిన ఢిల్లీ నిర్ణీత ఇరవై ఓవర్లలో ఏడు వికెట్లకు నూట ముప్పై మూడు పరుగులు చేసింది. స్టబ్స్, Ashutosh Sharma చెరో నలభై ఒక్క పరుగులతో టాప్ స్కోరర్ గా నిలిచాడు. ఎస్ఆర్హెచ్ కెప్టెన్ Pat Cummins మూడు వికెట్లతో రాణించాడు. ఢిల్లీ ఇన్నింగ్స్ ముగిశాక ఎడతెరపలేని వర్షం కురవడంతో మ్యాచ్ రద్దయింది. నిజానికి ఈ మ్యాచ్లో వర్షం కారణంగా ఢిల్లీ బతికిపోయిందనడంలో ఎలాంటి సందేహం లేదు. ఫస్ట్ బ్యాటింగ్ చేసిన ఢిల్లీకి శుభారంభం దక్కలేదు. పవర్ ప్లేలోనే కమిన్స్ దాటికి Karun Nair duck out, Faf du Plessis మూడు, అభిషేక్ పోరెల్ ఎనిమిది, అక్షర్ పటేల్ ఆరు పరుగులకే వికెట్లను కోల్పోయింది. కాసేపటికే కేఎల్ రాహుల్ పది కూడా అవుట్ కావడంతో ఇరవై తొమ్మిది పరుగులకే సగం వికెట్లు కోల్పోయి దయనీయ పరిస్థితిలో నిలిచింది. ఈ దశలో స్టబ్స్ ముప్పై ఆరు బంతుల్లో నలభై ఒకటి not out, నాలుగు ఫోర్లు మెచ్యూర్ ఇన్నింగ్స్ తో ఆకట్టుకున్నాడు. తొలుత విప్రాజ్ నిగమ్ పద్దెనిమిదితో ఆరో వికెట్ కు ముప్పై మూడు పరుగులు జోడించిన స్టబ్స్, Ashutosh Sharma ఇరవై ఆరు బంతుల్లో నలభై ఒకటి, రెండు ఫోర్లు మూడు సిక్సర్లతో కీలకమైన అరవై ఆరు పరుగుల భాగస్వామ్యాన్ని నెలకొల్పడంతో ఢిల్లీ కోలుకుంది. అయితే ఫైర్ పవర్ తో కూడిన సన్ రైజర్స్ కు ఈ టార్గెట్ ఏమాత్రం సరిపోదనడంలో ఎలాంటి సందేహం లేదు. అయితే వర్షం రావడంతో ఓటమి నుంచి ఢిల్లీ తప్పించుకుందని విశ్లేషకులు భావిస్తున్నారు. తాజా ఫలితంతో టోర్నీ నుంచి ఎస్ఆర్హెచ్ అఫీషియల్ గా అవుట్ అయినట్లే. వరుస పరాజయాలతో ఇప్పటికే Chennai Super Kings, Rajasthan Royals playoffs race నుంచి నిష్క్రమించగా తాజాగా ఎస్ఆర్హెచ్ కూడా టోర్నీ నుంచి నాకౌట్ అవడంతో ఇప్పుడు బరిలో ఏడు జట్లే మిగిలాయి. ఆర్సీబీ పదహారు, పంజాబ్ కింగ్స్ పదిహేను పాయింట్లతో టాప్ టూలో నిలిచాయి. ఈ ఇరు జట్లకు ఇంకా మూడు మ్యాచ్లు మిగిలి ఉండడంలో కేవలం ఒక మ్యాచ్ గెలిస్తే చాలు ప్లే ఆఫ్స్ కు చేరిపోతాయి. ముంబై ఇండియన్స్, గుజరాత్ టైటాన్స్ చెరో పద్నాలుగు పాయింట్లతో మూడు నాలుగు స్థానాల్లో వరుసగా నిలిచాయి. ఇవి కూడా కనీసం మరో రెండు విజయాలు సాధిస్తే ప్లే ఆఫ్స్ పక్కా అవుతుంది. జీటీ చేతిలో నాలుగు మ్యాచ్లు ఉండడంతో టాప్ టూలో నిలవడంపై ఫోకస్ పెట్టింది. ఇక జీటీ చేతిలో పదమూడు, కేకేఆర్ పదకొండు, లక్నో సూపర్ జెయింట్స్ పది పాయింట్లతో వరుసగా ఐదు, ఆరు, ఏడవ స్థానాల్లో నిలిచాయి. ఈ జట్లకు ఇంకా మూడు మ్యాచ్లు మిగిలి ఉండడంతో ఆ మ్యాచ్ల్లో విజయంపై దృష్టి సారించాయి. ఇక కేకేఆర్, లక్నో ఒక్క మ్యాచ్లో వాడిన దాదాపు టోర్నీ నుంచి నాకౌట్ అయిపోతాయి. డీసీ పరిస్థితి కాస్త మెరుగ్గా ఉంది. ఏదేమైనా మరో వారం రోజుల్లో ప్లే ఆఫ్స్ జట్లపై క్లారిటీ వస్తుంది.